కొత్త ఏడాదిలో తొలి టెస్టు సవాల్కు భారత్ సిద్ధమైంది. సొంత గడ్డపై ఇంగ్లాండ్తో ఐదు టెస్టుల సిరీస్లో తలపడుతోంది. ఈ సిరీస్లో మొదటి మ్యాచ్కు హైదరాబాద్ ఆతిథ్యమిస్తోంది. భారత్లో భారత్ను ఓడించాలంటే ఏ జట్టుకు అంత ఈజీ కాదు. హోమ్ అడ్వాంటేజ్తో ఫేవరెట్గా బరిలోకి దిగుతున్న భారత తుది జట్టు కూర్పుపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. స్టార్ క్రికెటర్ కోహ్లీ స్థానంలో ఎవరొస్తారనేది తెలియాల్సి ఉంది. కెప్టెన్ రోహిత్ శర్మ, యశస్వి జైస్వాల్ ఓపెనర్లుగా బరిలోకి దిగుతున్నారు. శుభ్మన్ గిల్ మూడో స్థానంలో బ్యాటింగ్కు రానుండగా కోహ్లీ ప్లేస్లో శ్రేయస్ అయ్యర్ బరిలోకి దిగే అవకాశాలున్నాయి. స్పిన్లో అతడు సమర్థవంతంగా బ్యాటింగ్ చేయగలడు. దీంతో శ్రేయస్ నాలుగో స్థానం దాదాపు ఖరారైనట్లే. ఇక కేఎల్ రాహుల్ ఐదో స్థానంలో బ్యాటింగ్ చేయనుండగా వికెట్ కీపర్గా ఆంధ్ర కుర్రాడు కేఎస్ భరత్ బరిలోకి దిగనున్నాడు. ధ్రువ్ జూరెల్ కూడా వికెట్ కీపర్గా అందుబాటులో ఉన్నప్పటికీ భరత్కే అవకాశం దక్కనుంది. ఇక బౌలింగ్ కూర్పుకు సంబంధించి జట్టులో ఇద్దరు స్పిన్నర్లు ఖాయం. రవీంద్ర జడేజా, రవిచంద్రన్ అశ్విన్తో పాటు పిచ్ స్పిన్కే అనుకూలిస్తుందన్న అంచనాల నేపథ్యంలో మూడో స్పిన్నర్తో బరిలోకి దిగే అవకాశం కూడా ఉంది. మూడో స్పిన్నర్గా జట్టులో చోటు కోసం అక్షర్ పటేల్, కుల్దీప్ యాదవ్ మధ్య తీవ్రమైన పోటీ ఉంది. అక్షర్ బ్యాట్తోనూ రాణించే సత్తా ఉండటంతో అతడి వైపు టీమిండియా యాజమాన్యం మొగ్గు చూపే అవకాశం ఉంది. ఇద్దరు ప్లేయర్లుగా బుమ్రా, సిరాజ్ బరిలోకి దిగనున్నారు.